ఏం చేస్తుర్రా?
చీటోస్ తింటున్నా, చీటోస్.
చీటోస్.
నేను ఏమన్నా బోర్ కొడుతుంది, స్నాక్స్ ఏమన్నా ఉన్నాయా మమ్మీ అని వీళ్ళు అడిగిర్రు మా బుడ్డోళ్ళు ఇద్దరు. ఏం లేవురా, ఏమన్నా కొనుక్కొచ్చుకోండి అని డబ్బులు ఇస్తే ఏం తెచ్చుకుర్రా మీరు?
చీటోస్
ఇది తెచ్చుకుంటారా ఎవరన్నా? పోనీ ఒకటి తెచ్చుకోరు ఓకే, మరి మిగతా అన్నీ ఏంటిరా? అన్నీ తెచ్చుకుంటారా?
ఇది నాకు, ఇది
ఓ అమ్మ, అవన్నీ చాలా ఉన్నాయి కదా దీంట్లో.
ముగ్గురు సరిపోవాలి.
ఏమన్నా స్నాక్స్ కొనుక్కొచ్చుకోరా నేను డబ్బులు ఇస్తే అన్నీ చిప్స్ ప్యాకెట్ తీసుకొని వచ్చిండు. దీంట్లో పెద్ద విలన్ అయితే వీడే అనమాట. వాళ్ళకి లేనిపోని అన్నీ చెప్పి వాళ్ళకి ఇలాంటివన్నీ కొనిస్తాడు.
బయట కొనుక్కుంటాం.
ఇందులో మెయిన్ క్యాండిడేట్ అంటే ఈయన, సెకండ్ వీడనమాట.
ఆఫర్ వచ్చిందండి,
ఆఫర్ అని చెప్పి ఇన్ని కొనుక్కొచ్చారు. పాపం దీనికి ఏం తెలియదు, పిచ్చి మాలోకం.
ఇది ఒక రూపాయికి వచ్చింది.
అది పోలేదు, వాళ్ళిద్దరు పోయి ఇవి కొనుక్కొని వచ్చిర్రు అనమాట. చూడండి ఎట్ట తింటారు ఇద్దరు ముగ్గురు కూర్చొని.
అది తెమ్మన్నది, ఇట్లాంటి తెమ్మన్నది
ఇది నేను ఒక దేవన్న.
ఒక్కటి తెమ్మన్నావులే ఈ కుర్కురే, వాళ్ళు ఒక్కటి తెమ్మంటే ఐదు తెచ్చిర్రు.
నాకే.
అట్లా చేయాలి పని, ఒక్కటి తెమ్మంటే ఐదు తీసుకొని రావాలి కదా.
నేను పెద్ద తీసుకుంటా.
మెయిన్ ఎవరు ఇల్లా? మెయిన్ ఎవరు? సెకండ్? ఎంత బాగా చెప్పుకుంటున్నారు అయ్యా మళ్ళీ ఫస్ట్ నేను సెకండ్ నేనని. ఈరోజు మా ఇంట్లో వీళ్ళు ముగ్గురు పండగ అనమాట, పండగ చేసుకుంటారు.
పాప
చిప్స్ కొనుక్కొని ఎప్పుడు తిననట్టే తింటారు అనమాట. ఎన్నిసార్లు కొన్న రోజు కొనుక్కుంటాడు మావాడు. అయినా సరే ఆ చిప్స్ చూస్తే ఏముంటుందో ఏందో అందులో, కానీ ఎట్టున్నాయి
ఈ చీటోస్ ఇవి ఉండవు, ఇవి దొరకవు.
దొరకవా?
ఒక్క ప్యాకెటే ఉంది ఆడ.
ఆడ అమెరికాలో దొరుకుతాయా మరి?
వేరే దేశం నుంచి వచ్చిన ఈ ఆరు వందల యాభై ఆఫర్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది.
ఏంటి ఆఫర్లో ఫిఫ్టీ రూపీస్ ఎంత?
ఏం కాదు.
ఎంత అసలు అయితే రేటు?
ఆరు వందల యాభై
ఏయ్ అంత రేటు అంత రేటు ఉంటుందా రా?
బయట అంత రేట్ ఉంటుంది ఇండియాలో. ఇక్కడ ఫ్రీ.
మళ్ళీ ఒక సంచి సంచి తీసుకొని పోయారు అనమాట. ఈ సంచిలో వేసుకొని వచ్చారు ఇవన్నీ చిప్స్ ప్యాకెట్లు అన్నీ. బాగుందిరా మీలాగా ఈ సంచి కూడా.
ఇది కూడా చూపిస్తాను.
ఎట్లున్నాయి మరి? తెచ్చుకురుగా ఎట్లున్నాయి? బాగున్నాయా? ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి మా మమ్మీ ఛానల్ అని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనా? ఇంకా మంచిగా చెప్పాలి. Hi friends,
Bye
Bye bye
వాళ్ళు చూడండి సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్ చెప్తారు పొలగాళ్ళు పిల్లగాళ్ళు. Okay friends, bye.
bye.
bye.